ఒకసారి కృష్ణుడికి విపరీతమైన జ్వరం వస్తుంది. ఆస్థాన వైద్యులు ఎంత ప్రయత్నించినా కూడా ఆ జ్వరం తగ్గదు. అప్పుడు చాలామంది మునులు కృష్ణుడిని చూడటానికి అక్కడికి వస్తారు. అందులో నారదముని కృష్ణుడితో మాట్లాడుతూ, కృష్ణ, నీ చర్యలన్నింటి వెనుక ఏదో ఒక అంతరార్థం ఉంటుంది. ఇప్పుడు నీ జ్వరం తగ్గాలంటే ఏం చేయాలో చెప్పు అని అడుగుతాడు. దానికి కృష్ణుడు, నా భక్తుల పాదధూళి ఎవరిదైనా తెచ్చి నా తలకి రాస్తే నాకు జ్వరం తగ్గిపోతుంది అని దాంతో నారదుడు మొదట అంతఃపురంలో ఉన్న రుక్మిణి మరియు ఇతర భార్యల దగ్గరికి వెళ్ళి కృష్ణుడి పరిస్థితిని వివరించి పాదధూళిని అడుగుతాడు.
చెప్తాడు.
కానీ భర్త దైవంతో సమానమని, తమ పాదధూళిని భర్త నుదుట రాయటం అంటే చాలా పెద్ద పాపమని భావించి నిరాకరిస్తారు. ఇంకేం చేయాలో తెలియక నారదుడు గోపికలందరి దగ్గరికి వెళ్ళి ఈ పరిస్థితిని వివరిస్తాడు. గోపికలు కూడా తమ పాదధూళినివ్వటానికి నిరాకరిస్తారు. చివరిగా నారదుడు రాధాదేవి దగ్గరికి వెళ్ళి కృష్ణుడి పరిస్థితిని వివరించి పాదధూళిని అడుగుతాడు. వెంటనే రాధాదేవి తమ పాదధూళిని తీసి కృష్ణుడి తలకు తీసుకువచ్చి రాస్తుంది. వెంటనే కృష్ణుడి జ్వరం తగ్గిపోతుంది.
కృష్ణ.
కృష్ణుడి లీలలు ఎంత విచిత్రంగా ఉంటాయో కదా. ఈ కృష్ణుడి కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.